హాయ్ హలో, వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ చాలా ఉపయోగపడుతుంది. నంద్యాల పెద్ద చర్చి చాలా అంటే చాలా అద్భుతంగా జరిగింది ఈ సంవత్సరం క్రిస్మస్. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఆకాశం నుంచి ఒక చిన్న చుక్క ఈ పెద్ద పెద్ద చెట్టు మీద పడిపోతుంది. ఆ చెట్టు మీద పడిపోయి ఒక మంటగా ఏర్పడుతుంది. ఇది ఆల్మోస్ట్ మీరు సంక్రాంతి దానిలలో దీనిలలో చూడొచ్చు. సేమ్ యాజ్ it ఈజ్గా అలానే పెద్ద చర్చి దగ్గర కొంచెం వెరైటీగా చేశారనమాట. అంటే చుట్టూగా నైట్ క్రిస్మస్ జరుగుతుంది. అలానే అక్కడికి వచ్చిన వాళ్ళందరూ దాని చుట్టూ తిరిగి దేవుని పాటలు పెట్టుకొని సాంగ్స్కు డ్యాన్స్ వేయడం ఎంచక్కా సూపర్ అంటే సూపర్ అనిపించింది. మామూలుగా అయితే అక్కడ సాంగ్స్ పెట్టారు. సాంగ్స్ మనకు యూట్యూబ్లో అలో లేదు కాబట్టి నేను వాయిస్ అయితే ఇస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది. ఇంత అద్భుతంగా జరుగుతుందని నేను అసలు అనుకోలేదు. చాలా అంటే చాలా పెద్ద చెట్టు అనమాట అది, ఒట్టి చెట్టు. దానికి నిప్పు పెట్టి మరి ఎంత అద్భుతంగా ఉందంటే నైట్ వ్యూ, చలికి అక్కడ సాంగ్స్, చుట్టూ చూస్తే అగ్గి, చాలా అద్భుతంగా జరిగింది ఈ సంవత్సరం. ఇంకొక విషయము, నంద్యాలలో పెద్ద చర్చి తెలియని వాళ్ళు అసలు ఉండరు అనుకుంటా. పురాతనమైన చర్చి సేమ్ యాజ్ it ఈజ్గా ఇక్కడ కనిపిస్తున్న చర్చి కూడా అలానే కట్టారు. బ్రిటిష్ కాలంలో నాటి చర్చి ఎలా అయితే ఉందో సేమ్ అలానే ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తున్న చర్చి పెద్దగా, చాలా అంటే చాలా పెద్దగా కట్టించినారు. ఈ చర్చి కూడా చాలా బాగుంటుంది. ఇంకేమంటే ఇది ఇంకా ఇక్కడ చెట్లు కానీ లేదంటే వాతావరణం సెట్ కావడానికి ఇంకో 5-6 ఇయర్స్ టైం పడుతుంది. ఎందుకంటే పెద్ద చర్చి అంత అందం అయితే దీనికి ఇంకా రాలేదు నా ఉద్దేశము. అంటే చాలా ఖర్చు పెట్టి సుమారుగా పెట్టారు, కట్టారు. కానీ పెద్ద చర్చి చిన్నగున్నా పెద్దగున్నా అది పూర్వకాలం నుంచి ఉంది కాబట్టి ఆ చర్చి చాలా బాగుంటుంది. క్రిస్మస్ టైంలో ఇంకా బాగుంటుంది, డెకరేషన్ చేస్తారు. అలానే చుట్టుపక్కల గ్రామాల నుంచి కానీ, ఇంకా చుట్టుపక్కల నంద్యాల నుంచే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి చర్చికి అయితే వస్తారు. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకొకటి, ఈ సంవత్సరం క్రిస్మస్ చాలా బాగా జరిగింది అనుకుంటున్నా. మీ ఊర్లో ఎలా జరుగుతుంది నాకు కామెంట్ పెట్టండి. అలానే వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా చెప్పండి. చాలా అంటే చాలా బాగుంది, నాకైతే నచ్చింది. మీకు కూడా నచ్చితే కామెంట్లో తెలపండి. Bye, thank you.